సమస్యలు ప్రతి ఒక్కటి వినయ్ కాబట్టి అన్న ప్రతి విషయంలో మనకు సహకారం అందిస్తారని కోరుకుంటున్నాము. ఖచ్చితంగా సహకారం అందిస్తాడు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు. జై కాంగ్రెస్! చేతి గుర్తుకే. ఇప్పుడు అన్నకిస్తున్నాం.
ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా ప్రచారానికి ఇచ్చేసిన మా ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయన్న గారికి, అమీర్పేట మండల ప్రెసిడెంట్ మైపాలన్న గారికి, ఇంద్రన్న గారికి, ప్రతి గ్రామం నుంచి వచ్చిన పెద్దలందరికీ కౌల్ పూర్ గ్రామ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అన్న, గత 10 సంవత్సరాలుగా మా కౌల్ పూర్ నుంచి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి లీడ్ ఇస్తున్నాం, కానీ మా గ్రామానికి ఎటువంటి పనులు ఏం చేయలేరు. ఎవరైనా లీడర్ దగ్గరికి పోయి అడిగితే మీ గ్రామం నుంచి మా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు పడుతున్నాయి, టీఆర్ఎస్కు ఏం ఓట్లు రాలేవు. ఇంతకుముందు పోయిన జీవన్ రెడ్డి గారు మీ గ్రామానికి మేము ఏం చేయలేము, మీ గ్రామం నుంచి మాకు ఓటింగ్ ఏం రాలేదు, మీ కాంగ్రెస్ వాళ్ళని పోయి అడగండి, వాళ్ళతో చేయించుకోరని చెప్తున్నా అన్న. ఈ డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి 497 ఓట్లు ఇచ్చి భారీ మెజార్టీ ఇచ్చినామన్న. ఖచ్చితంగా మా కౌల్ పూర్ గ్రామానికి డ్రైనేజీలు, సీసీ రోడ్లు అన్న, రోడ్డు ఉంటుంది ఆ నుంచి దాకా వచ్చే వరకు. మాకు సొంత జీపీ భవనం లేదు, సొసైటీ భవనం లేదు, మహిళా సంఘ భవనం లేదు. అన్ని ఖచ్చితంగా చేయాల్సిందిగా మీకు విన్నవిస్తున్నామన్న. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
హలో, ఈ కౌల్పురంలో ఏం ఓ నిలబడ్డా కొడుక కోపం రానియద్దు. ఇగో గటేలు లేవు, ఒక రోడ్ లేవు, ఒక మన సింటి మన రోడ్లు లేవు, గ్రామ పంచాయతీ లేదు, ఒక దేవుడి గుడి మాత్రం కట్టించిండు. ఈడ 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 ఈ గుడి కట్టించిండ్రు. అదే సై, మా ఊళ్ళో ఏ పని జరుగుతలేదు. మరి ఏందో ఏమో మరి.
మంచిగా అక్క.
ఈ రోజు అమ్మ అందరికి నమస్తే.
మాట్లాడకురా ఒక్కడికి.
మీరందరూ కూడా అమ్మ వాస్తవం చెప్పింది. గత 2 సార్లు 2 ఎలక్షన్లలో కూడా నేను చూసినప్పటి నుంచి అయితే మీ కౌల్పూర్ గ్రామం మన కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నది. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ వైపే ఉండండి. ఎందుకంటే మీరు ఇన్ని సంవత్సరాలు నిరీక్షణ ఇప్పుడు మన వినయన ద్వారా కంప్లీట్ అవుతుంది, మీ పనులన్నీ కంప్లీట్ అవుతుంది. ఎందుకంటే రాష్ట్రంలో మనమే అధికారంలో ఉన్నాం. మీరు ఇప్పుడు చెప్పినట్లు ఏ సమస్యలైనా మీరు ఇప్పుడు తీర్చడానికి సిద్ధంగా మన వినయన్న గారు ఉన్నారు. ఈ మెయిన్ రోడ్ గురించి మొన్ననే చెప్పిండు. ఈ మెయిన్ రోడ్ మొత్తం కంప్లీట్ చేస్తానని మన జితేందర్ కు, నవీన్ కు కానీ శేఖర్ కానీ ఇలా హామీ ఇచ్చిండు. మిగతా ఏ పనులున్నా మీరు ఇన్ని సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు. ఇప్పుడు కూడా మే 13 నాడు మనకు ఈ పార్లమెంట్ ఎన్నికలలో జగిత్యాల జీవన్ రెడ్డి గారు పోటీ చేశారు. ఆయన మనలాంటి రైతు నాయకుడు, మంచి మనిషి, మనసున్నోడు. కావున మీరంతా ఎప్పుడైతే మా వైపు ఉన్నారో ఇప్పుడు కూడా మే 13 నాడు జరిగే పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తు ఓటేస్తే మన అన్న ఓడిపోయినా కానీ ఈయన గెలిస్తే మనకు బలం ఎక్కువైతుంది, మీ పనులన్నీ కంప్లీట్ అవుతాయని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన కౌల్పూర్ గ్రామస్తులందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్. ఇప్పుడు మన ప్రియతమ నాయకులు మన వినయన గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
కౌల్పూర్ గ్రామ ప్రజలకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకి, ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ, మొదటగా మీకు గ్రామ ప్రజలకందరికీ పేరు పేరున నమస్కారాలు. ఎందుకంటే మొన్న జరిగిన ఎలక్షన్ల మంచి మెజారిటీ ఇచ్చారు. మీ గ్రామంలో ఏ సమస్య ఉన్నా కానీ ప్రతి సమస్యని తీరుద్దాం. మొన్న మంచినీళ్ళు కొంత పైప్ లైన్లు అవి ప్రాబ్లం ఉంటే 1,20,000 రూపాయలు పెట్టింటిమి. అట్లనే రోడ్ ఒకటి చెప్పారు, దానికి ఇంజనీర్ చెప్పినట్టున్నాం కదా, రోడ్ ఇంజనీర్ చెప్పినాము, అవన్నీ ఎస్టిమేషన్ వేస్తుర్రు. మెయిన్ రోడ్ నుంచి ఒకటి రోడ్ వేపిస్తాము. గతంలో నన్ను గుడి దగ్గర తీసుకుపోయారు పెద్ద మనుషులు. అదేది మన అక్కడ కడుతురుగా లోపట్ల పోషమ్మ కూడా, దానికి ఏం కావాలా? కాంపౌండ్ వాళ్ళు కావాలా? దాని కాంపౌండ్ వాళ్ళకి నిధులు ఇస్తా, పోషమ్మ గుడికి కాంపౌండ్ వాళ్ళకి నిధులు ఇస్తా. ఇంకా డ్రైనేజ్ కావాలని చెప్పారు. ఆల్రెడీ రోడ్ ఆల్రెడీ చెప్పేసినది.
అదే మాట్లాడుతుండు, అదే మాట్లాడుతుండు వినండి.
సరే, ఓకే, రైట్ రైట్. చూపుడుగా మీరు లీడ్ ఇచ్చిరని చెప్తే ఇప్పుడు నేను మిమ్మల్ని ఓటు అడగలే. మీరు లీడ్ ఇచ్చిన దానికి చెప్పిన ఇప్పటిదాకా, మొన్న వేసిన దానికి చెప్తున్నా, మళ్ళీ రేపు వేసేదానికి మళ్ళీ చెప్తా.
ఆల్రెడీ మీరు మొన్న వేసి మంచి మెజారిటీ ఇచ్చారు కదమ్మా, దానికి నేను ఏం చేస్తున్నానో చెప్పినా. మళ్ళా మీరు గెలిపించుకుంటారు కదా, రేపు లీడ్ ఇంకా మంచిగా ఇస్తారు. ఇస్తే నెక్స్ట్ ఏం చేస్తే చెప్పాలన్నా ఇల్లు ఇస్తా. ఎవరికైతే ఇల్లు లేవో జాగా ఉందో 5-5 లక్షల రూపాయలు ఇళ్ళ కోసం ఇస్తా. రెండవది మీకు 4,000 రూపాయల పింఛన్ ఇస్తా. 2,000 ఉంది కదా, రానోళ్ళు ఉన్నారు, రానోళ్ళకి వస్తుంది. పాత వాళ్ళకు కూడా 2,000 కాదు 4,000 పింఛన్ ఇస్తా. రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు ఇస్తా. మళ్ళా మీకు ఇప్పుడు ఉపాధి హామీ ఏదైతుందో ఇది కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిందే. మళ్ళా రేపు మన కేంద్రాల్లో మన ప్రభుత్వం వస్తే మీకు 400 రూపాయలు అవుతుంది కూలీ. ఎంత అవుతుంది? 400 అవుతుంది. ఇది కూడా కాంగ్రెస్ పార్టీ గెలవాలా, తప్పకుండా మీకు వస్తాయి. ఇవి కాకుండా మన పిల్లలకు ఉద్యోగాలు వస్తున్నాయి. ఇంతేకాకుండా మన ఇక్కడ నుంచి దేశాలలో పోతురు, అక్కడ ఏమన్నా జరగరాంది జరిగితే వాళ్ళకి 5 లక్షల రూపాయలు, వాళ్ళ కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేస్ చేస్తాం. వాళ్ళ పిల్లల్ని మోడల్ స్కూల్లో చదివిస్తాం. వాళ్ళకి ఇందిరమ్మ పథకం కింద ఇల్లు ఇస్తాం. ఏమైందమ్మా? ఇందిరమ్మ ఇల్లు కింద ఇల్లు ఇస్తాం మీకు. అప్పట్లో ఈ గుడి మన ఏమంటారు, సేవాలాల్ గుడికి 1,00,000 రూపాయలు ఇచ్చిన 6 ఏళ్ల క్రితం తెలుసా?
సేవాలాల్.
అందుకోసం నువ్వు మాట్లాడుతున్నావు, నీకే చెప్తున్నా. 1,00,000 రూపాయలు ఎప్పుడో ఇచ్చిన, నీదే అది, నీదే గుడి. అట్లా బస్సు కూడా మనం ఆల్రెడీ ఒక బస్సు చెప్పినాము, ఆర్మూర్కి వెళ్ళి నందిపేటకి. ఎట్లా వస్తుంది అంటే ఆర్మూర్, ఆలూరు, డీకంపల్లి, వెల్మల్, కౌల్పూర్, నందిపేట, ఇట్లా ఇక తిరుగుతూనే ఉంటది రోజు. బస్సు ఫ్రీగా తిరుగుతుర్రా, పోతుర్రా? ఎన్ని సార్లు ఎక్కిర్రు ఒక్కొక్కళ్ళు? 20-30 సార్లు ఎక్కలే అనుకున్నారు ఎప్పుడన్నా బస్సు ఎక్కుతాం ఫ్రీ కానీ బస్సు ఎక్కి పైసలు ఇవ్వకుండా బస్సు ఎక్కుతారని తెలిసింది ఎప్పుడన్నా? మరి కరెంటు 200 యూనిట్ల దాకా కరెంటు ఫ్రీ ఇస్తున్నాం. ఎవరన్నా ఒకరు రాకపోతే వాళ్ళు గట్టకూర్రి, మన ఎలక్షన్ అయిపోయినాక మాకు చేపిస్తా. ఎందుకంటే ఇప్పుడు కోడ్ ఉంది. 500 రూపాయలకి సిలిండర్ ఇస్తున్నాం. వస్తున్నాయి 500 రూపాయల సిలిండర్ బ్యాంక్ ఖాతాలో పడ్డాయా లేదా? తీసుకుంటారు. తీసుకున్నాక మళ్ళీ బ్యాంకు ఖాతాలో పడుతుంది.
ఫోన్ చేసినావమ్మా?
బ్యాంకులో చూసుకోర్రి, పడతాయి, కంపల్సరీ పడతాయి అమ్మా.
సరే.
రాని వాళ్ళు ఏమన్నా ఉంటే మన వాళ్ళకి చెప్పుండ్రి, మీకు చేపిస్తారు. మీ గ్రామంలో మంచి కార్యకర్తలు ఉన్నారు, మీరు ఏది చెప్పినా చేపేదానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకా ఏదన్నా మీకు ఇబ్బంది అయితే రండి, మన ఇంటికి రండి. మీకు ఏదన్నా ఇంకేదన్నా సమస్య, సంఘం కానీ ఇంకోటి కానీ సమస్య ఉంటే రండి. మీ గ్రామంలో ఏ సమస్య ఉన్నా కానీ అన్ని సమస్యలు ఒకటి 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 చేసుకుందాం. అమ్మ వినండి, ఏదున్నా కానీ కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం, ముఖ్యంగా ముఖ్యంగా ఏమైతే బాధలలో ఉన్నారో వాళ్ళ కోసం కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. రానున్న ఎలక్షన్లో కూడా జీవన్ రెడ్డి గారు చూడండి, ఫోటో ఉంది పేపర్లో మీకు ఇచ్చిన దాంట్లో. పెద్ద మనిషి అంటే ఈ కర్రోడు అనుకున్నారు, కర్రోడికి కథం అయిపోయింది, పంక్చర్ కథం అయిపోయింది. ఈ ఊరు కొంటే ఎప్పుడు కూడా రానియకుండా చేసిన అదొకటి దిష్టి ఏమైనా కట్టుర్రు ఈ ఊరు చాలా చేసినప్పుడు ఇటు అసలు రాడు. కానీ ఎప్పుడన్నా పుట్టుతాను ఇట్లా మలగాలన్నా కానీ బండి మళ్ళీ ముందుకే పోయేటట్టు ఒకటి కాయతు కట్టుర్రు కదా, కథం అయిపోయింది, బండి అయిపోయింది, దుకాణం పంక్చర్ అయిపోయింది మొత్తం. సరేనమ్మా. ఇంకా జీపీ బిల్డింగ్ కూడా ఆల్రెడీ చెప్పినాం, 20 లక్షలు శాంక్షన్ చేయించినాం. ఎలక్షన్ అయిపోయినాక జీపీ బిల్డింగ్ కూడా కట్టిస్తా. ఇంకా జీపీ అంటే గ్రామ పంచాయతీ బిల్డింగ్. ఇంకా ఏదన్నా స్కూల్ ఉందా, దానికి నిధులు కావాలంటే కూడా ఇస్తా. వంటగదికి, స్కూల్లో వంటగదికి నిధులు ఇస్తా. అమ్మ వినండి, ఇప్పుడు నేను మీ గురించి వచ్చిన, మీరు మంచి ఆదరించి కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ ఇచ్చిర్రని వచ్చిన.
లేవకు లేవకు, కూర్చో, లేవకు.
వేరే దగ్గర ఇప్పుడు వెల్మల్ పోయినా గట్టిగా తిట్టొచ్చిన, ఏమని చెప్పిన వాళ్ళకి, రేపు మెజారిటీ ఇస్తే మీకు వచ్చి నిధులు ఇస్తా అని చెప్పిన. మీకు అట్లా కాదు, మీరు ఆల్రెడీ మెజారిటీ ఇచ్చారు, రేపటినాడు ఇంకా మెజారిటీ ఇస్తారు. మీ గురించి నాకు చింత లేదు. మీకు ఏదున్నా ఏ సమస్య ఉన్నా మేము అన్ని సమస్యలను ఒకటి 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 తీసుకొని చేసుకుంటూ వస్తాం. సరేనమ్మా.
హలో
మంచి వ్యక్తి, ఒక ఓటు కూడా అటు చేయకూడదు.
హలో,
ఎవడన్నా అటు బీజేపీకి వెళ్ళాలని ఏమన్నా మనసు ఉన్నా కానీ ఈసారి పక్కకు పెట్టేసేర్రి. అందరూ కూడా చేతి గుర్తుకేసి గెలిపించుకోరు.
ఆయన ఇష్టం అమ్మ, ఆయన ఇష్టం అమ్మ, నేనేం చేయలేను, ఆయన ఇష్టం,
నేను ఓడిపోయినా అమ్మా, ఓడిపోయినా ఎందుకు తిరుగుతున్నా? మన ప్రభుత్వం ఉంది రాష్ట్రంలో, ఇనమ్మా, మన ప్రభుత్వం ఉంది రాష్ట్రంలో, ఇనాలా, మన ప్రభుత్వం ఉంది కనుక మనకి ఏవైతే నిధులు మీకు మీ గ్రామాలకు రావాలంటే ఒక వ్యక్తి ఉండాలి, ఒక మనిషి ఉంటే మనం పోయి సార్ మాకు మా ఊర్లోకి సమస్య ఉందని చెప్పి పోయి చెప్పేటోళ్ళు కావాలా.
నేనేం చేయలేను ఇక.
మనం చెప్పకపోతే మీరు ఏం కాదు, 5 సంవత్సరాలకు ఏం రావు మీకు. ఆ రాకేష్ రెడ్డి అనేటువంటి గెలిపించారు కదా ఈ ఆర్మూర్ వాళ్ళు, ఏ వాళ్ళకి ఏమవుతుంది, ఏం కాదు, ఆయన ఏం చేయలేడు, ఆయనతో ఏం కాదు. అందుకోసం ఏదున్నా మనమే చేస్తాం, మన ప్రభుత్వం ఉంది, మన నాయకులు ఉన్నారు. ఇక్కడ ఒక ఇందిరమ్మ కమిటీ వేస్తాం. కమిటీ ద్వారా ఎవరెవరికి రేషన్ కార్డు రావాలా, ఎవరెవరైతే 4000 పింఛన్ ఇయ్యాలా, ఎవరికి ఇల్లులు ఇచ్చేది ఉందో ఇవన్నీ కూడా తీసుకొని రానున్న రోజుల్లో ఎలక్షన్ అయిపోగానే ఇవన్నీ కూడా చాలు చేసుకుందాం. రోడ్డు కూడా వేపిస్తా, డ్రైనేజ్ కూడా వేపిస్తా, అన్ని వేపిస్తా. సరేనమ్మా, ధన్యవాదాలు. రైతులు ఉన్నారు ఎవరన్నా? రైతులకి మీరు అంతకుముందు తీసుకున్నారు కదా, రుణం తీసుకున్నారు, లోన్ తీసుకున్నారు కదా, క్రాప్ లోన్ తీసుకున్నారు కదా. 15 ఆగస్టు వరకు అమ్మాయినండి, ఓ తల్లి, 15 ఆగస్టు వరకు మీరు ఎవరైతే లోన్లు తీసుకుని ఉన్నాయో 50,000 కానీ 70,000 కానీ 1,00,000 కానీ 2 లక్షలు కానీ ఎంతున్నా కానీ అన్ని కూడా మాఫ్ అవుతాయి. మాపై దాన్ని ప్రభుత్వం బదలాయించుకుంటది. అంటే ఇప్పుడు నీ మీద 1,00,000 ఉందనుకో, ఎంత ఉంది నీ మీద? ఎంత ఉంది? 1,00,000 ఉంది కదా. నీకు 15 ఆగస్టు కల్లా జీరో అవుతుంది, 1,00,000 ప్రభుత్వంకి వచ్చేస్తుంది, ప్రభుత్వం కట్టుకుంటది. నువ్వు మళ్ళా పోయి తీసుకోవచ్చు.
ఇక లేని వాళ్ళ గురించి కాదు, నేను ఓడిపోయినా లేని వాళ్ళ గురించి నేను మాట్లాడతలే. ఇండ్లు వస్తున్నాయని చెప్పినా కదా, ఇండ్లు వస్తాయి. నీకు ఇల్లు లేకపోతే ఇల్లు వస్తుంది. ఇక ఉన్నోడు అట్లే ఉంటది అమ్మా. ఇక లేకు నాకు కూడా రాలేదు, నాకు కూడా లేదు, నాకు కూడా లేదని చెప్పి ఉన్న గురించి చేస్తానా అమ్మా? మనమేందో మన భగవంతుడికి ఇచ్చిండు నడిపించుకుంటూ పోవాలి. ఏమంటావు అమ్మా?